స్వామినే స్వాహ. శ్రీ గురుభ్యో నమః. నా తల్లులకు, నా చెల్లెమ్మలకు, నా సోదరులకు శ్రీ కాలభైరవ స్వామి వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. డిసెంబర్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం మార్గశిర బహుళ అష్టమి కాలభైరవ స్వామి వారి యొక్క జయంతి మహాపర్వదినం, కాలభైరవ స్వామి వారి యొక్క ఆవిర్భావ మహోత్సవం. ఈ సందర్భంగా మనం గత రెండు రోజుల నుంచి ఈరోజు మూడవ రోజు పంచమహాయాగాలు, పంచ పర్వదినాలు నిర్వహిస్తూ ఉన్నాము. మీ అందరికీ ఇదే ఆహ్వానం. ఆ రోజు ఉదయం స్వామివారి యొక్క మహాదర్శనం ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి ప్రారంభమవుతుంది. ముందుగా స్వామివారికి సంబంధించి కంకాల కాలభైరవ హారతి, తదుపరి సుదూర ప్రాంతాల నుంచి, మన భారతదేశం నుంచే కాకుండా విదేశీ సంబంధమైనటువంటి పరిసర ప్రాంతాల్లో జీవిస్తున్న కాలభైరవ భక్తులు కూడా కొంతమంది ప్రత్యేకంగా కాలభైరవ స్వామి వారి యొక్క దీక్ష స్వీకరించారు. ఈ దీక్ష స్వీకరించిన స్వాములందరూ కూడా భైరవ ముడి అంటే కాలభైరవ ఇరుముడిని శిరస్సును ధరించి ఉదయం ఆరు గంటలకు మఠానికి చేరుకోండి. మీ అందరికీ కూడా ప్రప్రదంగా స్వామివారి యొక్క దర్శన భాగ్యము, అలాగే కంకాల హారతి సేవ, ఇరుముడి సమర్పణ సేవ, అలాగే పూర్ణాహుతి మహోత్సవం, అలాగే మాలా విరమణ కార్యక్రమం ఉంటుంది. అలాగే భక్తులందరూ కూడా కంకాల హారతి సేవలో, అలాగే పైన వేయించేసి ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ కాలభైరవ స్వామి వారికి స్వయం సర్పహారతి ఉంటుంది. మీ అందరూ కూడా స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారికి స్వామివారి యొక్క ఆవిర్భావ మహోత్సవం పర్వదినాన సర్పహారతి సమర్పించి కాలభైరవ స్వామి వారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కాగలరు. ఇదే మీ అందరికీ కూడా హృదయపూర్వక ఆహ్వానం. మీ అందరికీ కాలభైరవ స్వామి వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. శుభం భవతు.